రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ 26, 2025. Welcome to my channel. My channel మీద ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు కలికిరి టమాటా మార్కెట్లో రేట్స్ గురించి తెలుసుకుందాం. కలికిరి టమాటా మార్కెట్లో 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 90 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేట్లు చూస్తే 20 రూపాయల నుంచి 70 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ క్వాలిటీలు ఉంటే కొద్దిగా 70 రూపాయల నుంచి 80 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే నాసిక్ టమాటా మార్కెట్లో 20 కిలో బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే, ఇక్కడ థర్డ్ క్వాలిటీ చూస్తే 20 రూపాయల నుంచి 70 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూస్తే 80 రూపాయల నుంచి 140 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూస్తే 150 రూపాయల నుంచి 200 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే తిరుపతిలో 30 కిలో బాక్స్. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 250 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. యావరేజ్ రేట్లు చూస్తే 130 రూపాయల నుంచి 200 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ రేట్స్ అనేవి చాలా డౌన్ అవుతున్నాయి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.